హాయ్ ఫ్రెండ్స్, ఈ snacks ఐటమ్స్ చూడండి. అటుకులు ఒక ప్యాకెట్ తెచ్చుకొని లైట్గా కొంచెం కొంచెం వేసుకొని వేపుకోవాలన్నమాట. అవి కరకరలాడే వరకు అవి వేపుకొని ఒక ప్లేట్లో పోసేసుకొని, తర్వాత వేరుశెనగ పప్పు కొంచెం ఆయిల్ వేసి వేపుకొని అవి దీంట్లో పోసేసేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసి పచ్చెనగపప్పు అవన్నీ వేసి, ఇంకా కరివేపాకు ఉంటే ఎక్కువ వేసేసుకొని కరివేపాకు కూడా కొంచెం తాలింపు అంతా అయిన తర్వాత పసుపు ఎక్కువ వేయాలన్నమాట. పసుపు ఎక్కువ వేసుకొని ఆ తాలింపు అంతా ఈ అటుకుల మీద పోసేసేయాలి. తర్వాత ఈ పుట్నాల పప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసేయాలన్నమాట. ఇంకా వీటిల్లో ఫైనల్గా లైట్గా సాల్ట్ దీని మీద వేసేసి, మళ్ళీ మనం ఏదైనా కారప్పొడి కొట్టుకుంటాం కదా, పచ్చెనపప్పు, మినప్పప్పు, చిన్నులపాయ కారం, అదంతా మంచిగా దీని మీద వేసేసి అంతా కనుక మనం ఇలా దీన్ని కలుపుకుంటే ఇది ఈవినింగ్ టైము మంచి స్నాక్స్గా పెట్టచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. దీంట్లో పెద్ద ఫ్యాట్ ఏమి ఉండదు, కొంచెం వేరుశెనగపప్పు వేస్తాం కాబట్టి అంత ఫ్యాట్ ఐటమ్స్ ఏమి ఉండవు. ఈవినింగ్ మనం మళ్ళీ వేరే టిఫిన్స్ తినే బదులు ఈ snacks కనుక తింటే ఒక కప్పు చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం కరకరలాడుతూ తింటుంటే బాగుంటాయి అన్నమాట. సో మీరు కూడా దీన్ని ఇలా ట్రై చేసుకోండి. అటుకులతో ఇలా వేరుశెనగపప్పు, పుట్నాల పప్పు వేసి తాలింపు వేసేసి పసుపు కొంచెం ఎక్కువ వేయండి అనమాట. పసుపు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే కారంలోనే కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అది సరిపోతుంది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది ఇది. ఈవినింగ్ కొంచెం స్నాక్లా తినొచ్చు, లేకపోతే డే టైం అయినా సరే కొంచెం టైం పాస్ కూడా తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా వెరైటీ స్నాక్ ఐటమ్ని తయారు చేసుకోండి మీరు కూడా. పిల్లలకి పెట్టచ్చు, అలాగే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఆఫీసులకి కూడా తీసుకెళ్ళేసి ఇప్పుడు టైం అన్నప్పుడు కొంచెం ఒక స్పూన్ వేసుకొని అలా తినేసేయచ్చు అనమాట. సో బయట ఆయిల్ ఫుడ్ తినే బదులు ఇది తింటే కడుపు నిండినట్టు ఉంటుంది, దీంట్లో ఫ్యాట్ ఐటమ్ ఏముండదు, కొంచెం మనం snacks తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి. మంచిగా ఇంకా కొంచెం ఎక్కువ పసుపు వేసుకొని ఆయిల్ వేసుకుంటే ఎల్లో ఇష్గా వస్తాయి అన్నమాట. ఒక పెద్ద దాంట్లో తీసుకొని ఒక డిష్ దాంట్లోకి దాంట్లో కలిపేసుకుంటే ఆ పసుపు అంతా అన్నిటికీ అప్లై అయ్యిద్ది అనమాట. అప్పుడు ఇంకా బాగుంటుంది కలర్ఫుల్గా. సో ఫ్రెండ్స్, మీకు ఈ స్నాక్ ఐటము నచ్చింది అనుకుంటున్నాను. Thank you.